ఫిబ్రవరి 17 నుంచి 23 వరకు 12 రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. ఉత్తమ ఫలితాలు అందుతాయి. ప్రయత్న లోపం లేకుండా పనిచేయండి. అద్భుతమైన శుభకాలం ఇది. సునాయాసంగా ఆటంకాలను అధిగమిస్తారు మేషరాశి వారు. బుద్ధి బలం మేషరాశి వారిని బాగా రక్షిస్తుంది. ధైర్యంగా వ్యవహరిస్తే మీకు ప్రశంసలు ఉంటాయి. ఇక ప్రయత్నాలు కార్యరూపాన్ని దాలుస్తాయి. శుభవార్త వింటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. ఇక తదుపరి రాశి వృషభ రాశి. విజయం వరిస్తుంది. బాగా శ్రమించాలి, కానీ శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. మిత్రుల సూచనలతో మీరు ఒక కష్టం నుంచి బయటపడతారు. బంధుమిత్రుల సహకారం అందుతుంది. అయితే ఇంట్లో శుభకార్యాలు చోటు చేసుకుంటాయి. శివుణ్ణి ఆరాధించటం వల్ల మంచి జరుగుతుంది. ఇక తదుపరి రాశి మిథున రాశి. అధిక శ్రమతో లాభాన్ని పొందుతారు. వ్యతిరేకతలు తగ్గుతాయి. ఆర్థిక ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది. సొంత నిర్ణయం మంచిది. ఇతరుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. ధైర్యంగా ముందడుగు వేయండి. ఉపద్రవాలు వాటంతట అవే చక్కబడిపోతాయి. వాటి గురించి మీరు ఆలోచించక్కర్లేదు. అయితే విష్ణు దర్శనం శుభప్రదం. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. ఇది పరీక్షాకాలం. జాగ్రత్తగా అడుగులు వేయండి. అపారమైన నష్టం మీకు రాబోతోంది. దానికి తగిన జాగ్రత్తలు వ్యవహరించండి. మీరు కనుక జాగ్రత్తగా వ్యవహరిస్తే ఆ ఉపద్రవాల నుంచి బయటపడిపోతారు. పట్టుదల రక్షిస్తుంది. వారం మధ్యలో విజయం వరిస్తుంది. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఇష్ట దైవారాధన మంచిది. ఇక తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి విజయం ఉంది. అధిక శ్రమ కూడా ఉంది. సంకల్ప శక్తి కార్యసిద్ధిని చేకూరుస్తుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఉత్సాహంగా ఉంటారు. తోటి వారి సలహాతో ఒక పని చక్కగా పూర్తి చేస్తారు. మీరు గొడవలకి వెళ్ళకండి. సింహరాశి వారు కొద్దిగా ఆచితూచి మాట్లాడండి. వీళ్ళకి సూర్యస్తుతి ఉత్తమంగా అనిపిస్తుంది. ఇక తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారిని అదృష్టం వరించబోతోంది. శుభ ఫలితాలు ఉన్నాయి. అన్ని విధాలా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ వాతావరణ ఆనందాన్ని కలిగిస్తుంది. శుభ కార్యాలకు ఇది అనుకూలమని చెప్పవచ్చు. కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటారు. పెద్దవారి ప్రశంసలు ఉన్నాయి. పదోన్నతులు పొందుతారు. ప్రశాంత జీవితం ఉంటుంది. లక్ష్మీదేవి ధ్యానం అష్టైశ్వర్యాన్ని సిద్ధిస్తుంది. ఇక తదుపరి రాశి తులారాశి. విజయాలు ఉన్నాయి. సకాలంలో పనిచేస్తే పనులు హ్యాపీగా పూర్తవుతాయి. అనుమానాలకు తావు లేకుండా ముందుకు సాగండి. అంతా ఊహించినట్లే జరుగుతుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. ఖర్చు పెరుగుతుంది. గృహ భూ లాభాలు ఉన్నాయి. ఆంజనేయ స్వామిని దర్శించండి.
వృశ్చిక రాశి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అద్భుతమైన శుభ ఫలితం ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. నమ్మకం ముందుకు నడిపిస్తుంది. ఆశయ సాధనలో మిత్రుల సహకారం అవసరమవుతుంది. ఒక మేలు జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తదుపరి రాశి ధనుసు రాశి. కార్యాలు సిద్ధిస్తాయి. అధికారుల ప్రశంసలు పొందుతారు. కొన్ని విషయాల్లో ఒక మెట్టు దిగి ఆలోచించండి. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితం దగ్గరలోనే ఉంది. అంతా మన మంచికే అన్న భావనతో ప్రయత్నం కొనసాగించండి. ప్రయాణాల్లో జాగ్రత్త. శివుణ్ణి బాగా పూజించండి. ఇక తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారికి గొప్ప మేలు జరుగుతుంది. బుద్ధి బలంతో వాళ్ళు కార్యాలని సాధిస్తారు. అయితే మీకు ఇప్పటి వరకు అడ్డుపడేవారు మీ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ అవసరం. శాంతి చిత్తంతో ఆలోచించాలి. సమస్యల నుంచి బయటపడతారు. అధిక వ్యయం సూచిస్తోంది. అయితే విష్ణు సహస్రనామం శ్రేయస్కరాన్ని ఇస్తుంది. ఇంకా తదుపరి రాశి కుంభరాశి. విజయం మిమ్మల్ని వరించబోతోంది. మాట పట్టింపులకు పోకండి. పనుల్లో వేగం పెరుగుతుంది. తగినంత గుర్తింపు మీకు మీ అంతటే వస్తుంది. విఘ్నాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు. గతంలో కాని ఒక పని ఇప్పుడు పూర్తి చేస్తారు. సానుకూల వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా కూడా అనుకూల ఫలితాలు వస్తున్నాయి. మిత్ర లాభం ఉంది. అయితే ఇష్టదేవత దర్శనం శక్తినిస్తుంది. తదుపరి రాశి ఇక చివరి రాశి మీనరాశి. అదృష్టం ఉంది. కృషి లోపం లేకుండా పనిచేయండి. ఎదురు చూస్తున్న ఫలితం త్వరలోనే లభిస్తుంది. పట్టుదలతో అవరోధాలని అధిగమిస్తారు. సహాయపడేవారు ఉన్నారు. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. శుభ ఫలితము ఉంది. ఆధ్యాత్మికంగా మంచి కాలం. ఇక ఇష్టదైవాన్ని దర్శించడం వల్ల ఇంట్లోనూ మీ మనసులోనూ శాంతి చేకూరుతుంది.